Hi friends, welcome to Harivillu vlogs. ఈరోజు మనము పండు టమాటాతోని బాజీ చేసుకుందాము. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని అయిపోతుంది అన్నట్టు. ఇట్లా టమాటాను 4 ముక్కల్లా కోసుకొని ఇది ఒక ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని మంచిగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక ఇద్దరికి సరిపోయే అంత చేస్తున్నా నేను. ఇట్లా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలన్నట్టు. చూడండి, అలా ఫ్రై చేసుకోవాలి. మంచిగా కాలినట్టుగా హై ఫ్లేమ్లో పెడతాం కాబట్టి టమాటా అంతా కాలినట్టుగా వస్తుంది. అట్లా వచ్చినాక వక్క దగ్గరికి వచ్చినాక మనం ఆఫ్ చేసుకోవాలి. ఇట్లా చేస్తే టేస్ట్ బాగుంటుంది. 5 మినిట్స్లో అయిపోతుంది. మనం ఇట్లా ఆఫీస్ నుండి అట్లా వచ్చినాక కూడా జస్ట్ 5 మినిట్స్లో చేసుకోవచ్చు కాబట్టి మంచిగా వేడి వేడి అన్నంలో తింటే కూడా చాలా బాగుంటుంది. అన్నీ పచ్చియే కాబట్టి కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇట్లా మనం ఫ్రై చేసుకొని చేసుకోవచ్చు. టమాటాలు, పచ్చి టమాటాలు కూడా సేమ్ ఇదే చేసుకొని కూడా చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి, అందులో ఉల్లిగడ్డ, ఉప్పు, కారము, పసుపు, కరివేపాకు అన్నీ వేసి కలుపుకోవాలి. అయితే చేయితోనైనా కలపచ్చు, కాకపోతే వేడి ఉంటుంది కాబట్టి చెయ్యి ఇట్లా గంటెతోని కలవదు అన్నట్టు. కొంచెము మనం రోట్లేసి దంచుకున్నాం అనుకో, ఇంకా చాలా మంచిగా ఉప్పు కారం వక్కలకు పడుతుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు అట్లా కలిసింది కానీ అంత బాగుండదు. రోల్ లేకపోతే చేయితోని కలుపుకోవచ్చు. చేయితోని కొంచెం చల్లారినాకనైనా కలుపుకోవచ్చు. చూడండి, నేను ఇప్పుడు దీంట్లో దంచుతున్నా. మంచిగా వేడి వేడిది వేస్తున్నా కదా, మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇప్పుడు వేడి వేడిది కాబట్టి ఉప్పు కారం కూడా చాలా బాగా పడుతుంది. అంతే, ఇంకా ఒక 2 మినిట్స్ అంతే, 2 మినిట్స్ కూడా పట్టదు అన్నట్టు. అట్లా దంచి మనము బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది అంతే. వాటర్ కూడా వస్తుంది కొంచెము, టమాటా కదా ఇట్లా దంచేసరికి. చూడండి, రెడీ అయింది. బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Harivillu ఛానల్ని.